హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనది వచ్చేసి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి. వైష్ణవి కాంప్లెక్స్లో బి బ్లాక్లో ఉంటుంది. షాప్ నెంబర్ 157 అండి. మన షాప్లో మన దగ్గర లేని ఐటమ్స్ అంటూ ఏముండవు. లేడీస్ వేర్కి సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుందండి. Tops, leggings, dress materials, party wear dresses, chunnis, మళ్ళీ జాకెట్ ముక్కలు, లుంగీలు, టవల్స్, శారీస్, డైలీ వేర్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, పట్టు శారీస్ ఉంటాయి. మన దగ్గర లేని ఐటమ్ అంటూ ఏముండదండి. షాప్కి విజిట్ చేయండి. మన షాప్ హోల్సేల్ షాప్ అండి, పక్కా హోల్సేల్ షాప్ మనది. మనది వచ్చేసి 10 ఇయర్స్ నుంచి హోల్సేల్ షాప్ రన్ అవుతూ ఉంటుంది. ఎవరైనా సరే మన షాప్కు విజిట్ చేస్తే ఎవరైనా సరే హోల్సేల్ కలెక్షన్ ఉంటుందండి మన దగ్గర. సింగిల్ పీస్ కావాలంటే 50 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. ఎవరైనా సరే ముందు ఇప్పుడు కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
సో కలెక్షన్ అయితే మాత్రం అసలు కలకల్లాడిపోతుందండి, చాలా చక్కగా ఉంది. మేడం చెప్తారు.
ఇది వచ్చేసి డైమండ్ శారీస్ అండి. ఇవి చిన్న చిన్ని డైమండ్ శారీస్ అండి, చాలా బాగుంటుంది. షిబోరి డిజైన్ మీద ఇట్లా బార్డర్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి శారీ అంతా డైమండ్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. చాలా స్మూత్ శారీకి ఇలా డైమండ్స్ అన్నమాట. ఎంత స్మూత్గా ఉంటుంది అంటే శారీ చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మీకు కట్టుకుంటుంటే పార్టీ వేర్గా ఉంటుంది. చిన్న చిన్న కిట్టి పార్టీస్ కానీ, సేల్స్ చేసుకునే వాళ్ళకి కానీ, రీసేలర్స్ వాళ్ళకి చాలా తొందరగా అయిపోయే లాభం ఎక్కువ వచ్చే శారీస్ అన్నమాట ఇవి. చాలా బాగుంటుంది ఐటము. దీనిలో వచ్చేసి 8 డిజైన్స్, 10 డిజైన్స్ దాకా వస్తాయి. మనకు వచ్చేసి ఇలా 4 4 సెట్ వస్తుందండి. ఇదిగోండి, మీకు రెండు డిజైన్సే మీకు అలా చూపించాను. ఇలా బాక్సెస్ వస్తాయన్నమాట. ఈ బాక్సెస్లో 4 4 కలర్స్ వస్తాయన్నమాట. మీకు ఎన్ని 4 4 పీసెస్ ఇమన్నా ఇస్తాను, లేదు మినిమం 2 పీసెస్ ఇస్తానండి.
సింగిల్ అయితే?
సింగిల్ అయితే 50 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 499 రూపాయలు.
499.
499.
చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. మీకు ఇలాగ మనకు వస్తే మనం గుచ్చుకుంటుందేమో శారీ అనుకుంటారండి. చాలా స్మూత్ అనమాట. శారీ అయితే స్మూత్గా ఉంది. అండ్ మనకు చూసారా, చిన్న చిన్న ఇలా స్టోన్ టైప్లో వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి ఈరోజు కలెక్షన్ అంతా చూసుకోవచ్చు. మీకు ఈ పైది వచ్చేసి మనకి షిబోరి డిజైన్ అయితే వచ్చిందండి. అండ్ కింద వచ్చేసరికి ఇంకొక స్టైల్ అయితే చాలా డిఫరెంట్ స్టైల్లో అయితే శారీస్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి.
ఇదండి, ఇది ఒక కలెక్షన్. అంటే అన్ని చూపించలేం కదా, కొన్నే చూపెడుతున్నాను.
ఓకే, కొంచెం మనకి లైట్ వస్తుంది, అవి డార్క్ కలర్ వస్తుంది.
అవును, లైట్ డార్క్ రెండు షేడ్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
దీనిలో వచ్చేసి మినిమం 8 డిజైన్స్, 10 డిజైన్స్ ఉంటాయి. ఒక్కొక్క డిజైన్ కి వచ్చేసి 4 4 కలర్స్ వస్తాయి. మీకు షాప్ కి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. దీనిలోనే మరొక మోడల్ చూపెడతాను, ఇంకొక డిజైన్ చూపెడతాను. ఇది వచ్చేసి శారీ అంతా ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బార్డర్ వస్తుంది.
ఇందులో మీకు 4 కావాలన్నా
ఈ బార్డర్ కాకుండా మీకు ఇంకొక
ఇట్లాగా మీకు చక్కగా ఇదే మోడల్లో మాకు 4 కలర్స్ కావాలన్నా ఇస్తారండి. లేదు మాకు అదొక కలర్ అదొక కలర్ అలా కావాలన్నా ఇస్తారు. మీరు ఎలాగైనా తీసుకోవచ్చండి. చాలా వేరియేషన్స్ ఉన్నాయి. మళ్ళీ ఈ శారీస్లోనే మనం డిజైన్స్ కూడా మీరు చూసుకోవచ్చు. నేను డిజైన్స్ కూడా క్లియర్గా చూపిస్తున్నా. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, నెక్స్ట్ డిజైన్ ఇంకా చాలా బాగుందండి.
ఇది కాస్ట్ వేరుంటుంది, శారీ కూడా వేరుంటుందండి.
అసలు
అంటే బార్డర్ అంతా కట్ బార్డర్ వస్తుందండి. ఇదిగోండి, ఇలా కట్ బార్డర్ వస్తుంది.
కట్ వర్క్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ కలెక్షన్స్ అయితే మన వీడియో చాలా రోజుల తర్వాత స్టార్ట్ చేసామండి.
ఇదండి శారీ అంతా ఇలా కట్ బార్డర్ వస్తుంది. మీకు ఇది లేస్ పోవడం కానీ అలా ఏముండదండి. ఇట్లా లేస్ వస్తుంది అనమాట. ఇలా డైమండ్ డిజైన్ వస్తుంది శారీ అంతా. శారీ మటుకు భలే లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
మనకి కింద కూడా స్టిఫ్ గా ఉండడం కోసం కొంచెం స్టిఫ్ అయితే వచ్చిందండి.
ఇదిగోండి, చాలా స్టిఫ్ గా ఉంటుంది, చాలా బాగుంటది. డైమండ్స్ ఊడిపోవడం కానీ అలా ఏమి ఉండదండి.
ఇందులో వచ్చేసి మనకి చూసారు కదండి, ఇలా డిఫరెంట్
దీనిలో కలర్ చార్ట్ చూపెడతానండి. ఇది ఒక కలర్, yellow colour, mustard yellow అండి అది.
ఇలా మనకి cut work style వచ్చిందండి. చాలా బాగుంది. మనకి ఇలా కాళ్ళ దగ్గర కూడా గుచ్చుకోదండి. చక్కగా స్మూత్ గా బ్యాక్ సైడ్ కూడా మనకి క్లాత్ యాడ్ చేస్తుంది. ఇందులో మీకు కలర్ చార్ట్ అనమాట.
ఇది ఒకటి మెరూన్ కలర్, ఇది రామా గ్రీన్ కలర్, ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్. ఇదండి.
కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్ గా ఉంది.
ఇలా దీనిలో కూడా డిజైన్స్ ఉంటాయండి, చాలా డిజైన్స్ ఉంటాయి. ఇదండి, ఇలా డిజైన్స్ వస్తాయి.
ఇందులో కూడా మీకు
కానీ మీకు జస్ట్ మీకు ఎన్నో చూపించట్లా, కొంచెం వరకే చూపెడుతున్నాను. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 550 పడుతుంది.
550 రూపీస్ అయితే పడుతుంది.
50 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. అదైతేనేమో 499, ఇదైతేనేమో 549.
ఓకే, 549 రూపీస్ అయితే పడుతుందండి. ఎందుకంటే మీరు చూసుకోవచ్చండి ప్రతిదీ కూడా. ఇప్పుడు మనకి ఇలాంటి టైప్లో మనకి 3 డిజైన్స్ అయితే చూపించారు.
క్లాత్ చూసారా, చాలా మెత్తగా ఉంటదండి. Full party wear, party wear plus smoothness ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా trendy trendy saris
కట్టుకుంటే అసలు బరువు ఉండటం కానీ అలా ఏం ఉండదండి, చాలా బాగుంటది.
చాలా బాగున్నాయండి శారీస్ అన్ని. కట్ వర్క్ స్టైల్ వచ్చింది, షిబోరి స్టైల్ వచ్చింది అండ్ డిఫరెంట్ డిజైన్స్ అండి. మీరు ఏ డిజైన్ కూడా అసలు పొంతం లేదనమాట. ఎక్సలెంట్ డిజైన్ అనమాట. చాలా బాగున్నాయండి.
ఇవి వచ్చేసి జుమ్మిచ్చి శారీస్ అండి. జుమ్మిచ్చిలోనే డార్క్ షేడ్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటది. శారీ అంతా స్టోన్ వస్తుంది, కింద లేస్ వస్తుంది, బ్లౌజ్ మటుకు హెవీ వర్క్ వస్తుంది, కట్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్ కి. చాలా బాగుంటది. శారీ అంతా బుటా వస్తుంది. రీసేలర్స్ కి ఎవరికైనా కానీ ఇది ఏంటంటే రీసేల్ చేసుకునే వాళ్ళకి ఇప్పుడు చాలా లేటెస్ట్ ఐటమ్ అండి ఇది. పెట్టుబడులకు కానీ శారీస్ ఎవరికైనా కానీ చాలా బాగుంటది. ఇదండి, చాలా స్మూత్ గా ఉంటది, ఎత్తుకోవడం కానీ అలా ఏమి ఉండదండి.
కిందంతా చక్కగా లేస్ వచ్చేసిందండి.
మొత్తం శారీ అంతా డైమండ్ వర్క్ వస్తుంది.
డైమండ్ వర్క్ వచ్చింది అండ్ అలాగే మనకి జెరీ లైన్స్ అయితే వచ్చేసాయండి. మనకి కింద లేస్ కూడా చూసుకోవచ్చండి. చాలా బాగా నీట్ గా ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఉందండి. కొంచెం టీనేజ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇలాంటి శారీస్ అనేది మనకి లైట్ వెయిట్ లో ఉంటాయి. ప్లస్ ఏంటంటే చాలా కంఫర్ట్ గా ఉండాలి అనుకుంటారండి. ఈ శారీస్ అన్ని కూడా మీకు ఎక్కడ గుచ్చుకోవడం కానీ అలా ఏం లేదండి. చాలా స్మూత్ గా ఉన్నాయి. చాలా డిఫరెంట్ గా ఉందండి కలెక్షన్ కూడా. బ్లౌజ్ అంతా కూడా మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసిందండి. చాలా బాగున్నాయండి శారీస్. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఇంకా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయండి. మొత్తం కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది.
ఇవి వచ్చేసి 6 కలర్స్ వస్తాయండి.
టీనేజర్స్
గ్రీన్ కలర్, పింక్ కలర్, ఇది వచ్చేసి నెమలి పింఛం బ్లూ కలర్, ఇది ముదురు గ్రీన్ కలర్, బచ్చల పండు కలర్, మెరూన్ కలర్. 6 కలర్స్ చాలా బాగుంటాయి. దీనిలో వచ్చేసి రీసేలర్స్ మేము కొత్తగా స్టార్ట్ చేస్తున్నామండి, మాకు 3 ఇస్తారా 2 ఇస్తారా అలా అడుగుతున్నారు. వాళ్ళకు కూడా మేము సప్లై చేయగలుగుతాము. మీకు 3 కావాలంటే 3 ఇస్తాను, 2 కావాలంటే 2 ఇస్తాను, లేదు మాకు సెట్ సెట్ కావాలంటే సెట్ సెట్ ఇస్తాను. అది
మీకు ఎలా కావాలన్నా తీసుకోవచ్చండి. సింగిల్ కావాలన్నా ఇస్తారు, హోల్సేల్గా కావాలనుకున్నా, రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే నేను స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను కదండి, ఒక్కసారి దానికైనా కాంటాక్ట్ అవి గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. మీకు అలా కావాలనుకున్నా ఎలాగైనా ఇస్తారండి. శారీస్ అయితే మాత్రం అసలు మన కలెక్షన్ ఈ రోజు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. Excellent colour combinations, designs wise కూడా ఇంకా మనకి మార్కెట్లో కూడా ఇలాంటి డిజైన్స్ ఇంకా రాలేదండి. ఫస్ట్ మన అన్నపూర్ణ కలెక్షన్లోనే స్టార్ట్ అయిపోయింది. మన ఫ్రైడే స్పెషల్ అనమాట. ఇవన్నీ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. వీటి ప్రైస్ ఎంత పడుతుంది?
వీటి ప్రైస్ అయితే రీసేల్ చేసుకునే వాళ్ళకి ఎవరికైనా కానీ కేవలం 530 రూపాయలు పడుతుందండి. లేదు మాకు సింగిల్ పీస్ కావాలన్న వాళ్ళకి 50 రూపీస్ వేరియేషన్ ఉంటుందండి. కొరియర్ ఛార్జెస్ సపరేట్ ఉంటుంది. ఆల్ ఇండియా ఎక్కడికైనా కానీ మనకి కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. దీని మీద మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే చాలండి, సింగిల్ శారీ అయినా సరే కొరియర్ ఉంటుంది మన దగ్గర. ఇదేంటంటే రీసేలర్స్ చేసుకున్న వాళ్ళకి సెట్ టు సెట్ కావాలన్నా ఇస్తాను, లేదు 3 పీస్ కావాలంటే 3 పీసెస్ అయినా ఇస్తానండి.
సో మీకు ఎలా అయినా చేసుకోవచ్చండి. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోవాలండి, ఎందుకంటే చాలా బ్యూటిఫుల్ శారీస్ అనమాట. స్టాక్ అయితే ఫుల్గా ఉంది. బుకింగ్స్ కూడా మీరు అంతే ఫాస్ట్గా చేసుకోవాలండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. మనం రీసెల్లింగ్ చేసుకోవడానికి కానీ, కొంచెం టీనేజర్స్ వాళ్ళకి కానీ, పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా బాగుంటాయండి. మీకు హ్యాండ్ అంతా ఫుల్ వర్క్ అయితే వచ్చింది, కట్ వర్క్ స్టైల్ వచ్చింది. చాలా చాలా ట్రెండీ శారీస్ అనమాట.
ఇవి వచ్చేసి జుమ్మిచ్లోనే సెకండ్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంటది. ఇదేంటంటే చాలా సింపుల్ గా ఉంటదండి. కాలేజ్ పిల్లలకు కానీ, లేదు టీచర్స్ కానీ, రీసేలర్స్ వాళ్ళకి కానీ, ఎవరు రీసేలర్స్ వాళ్ళకైతే మన దగ్గర ఈ కలెక్షన్ వచ్చేసి చాలా లేటెస్ట్ ఐటమ్ అనమాట. ఈ లేటెస్ట్ ఐటమ్ మీకు రీసేల్ చేసుకున్న వాళ్ళకి ఎవరికైనా మంచి లాభం వస్తుంది. నేను చెప్పే ప్రైస్ వింటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్యాపీ ఫీల్ అవుతారండి డెఫినెట్గా.
చాలా బాగుంటది. చూడండి, దీనిలో కలర్ చార్ట్ చూపెడతాను. ఇదేంటంటే శారీ అంతా ఇట్లా థ్రెడ్ లేస్ వస్తుందండి, వైట్ లేస్ వస్తుంది. బ్లౌజ్ కూడా వైట్ బ్లౌజ్ వస్తుంది. వైట్ బ్లౌజ్ లో కూడా ఇది సీక్విన్ లేస్ అండి, సీక్విన్ వర్క్ వస్తుంది. ఇదేంటంటే చాలా అంటే చాలా బాగుంటుంది, అసలు ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ బ్లౌజ్ కోసం చాలా మంది శారీ బ్లౌజ్ కోసం శారీ కొనుక్కునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంత బాగుంటది అనమాట. ఈ బ్లౌజ్ ఏంటంటే ప్రతి దానికి యూస్ చేసుకోవచ్చు మనం, బాగుంటది. దీనిలో కలర్ చార్ట్ వచ్చేసి ఇది sky blue colour, light sky blue colour, light కనకాంబరం colour, yellow colour, light pink colour. ఇదేంటంటే అందరికి ఇష్టపడే కలర్ అండి, లెవెండర్ కలర్. ఇది వచ్చేసి లైట్ ఇంగ్లీష్ గ్రీన్.
మనకి
6 కలర్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. రీసేల్ చేసుకునే వాళ్ళకి సెట్ టు సెట్ పెట్టమన్నా పెడతాను, లేదంటే 3 పీస్ కావాలన్నా 3 పీసెస్ ఇస్తాను. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 480 రూపాయలు పడుతుందండి. కేవలం 480 రూపాయలు పడుతుంది.
480 రూపీసే పడుతుందండి. మీకు శారీస్ కూడా చూసుకోవచ్చు అండి. ఇలాంటి డిఫరెంట్ శారీస్,
ఇది కింద లేస్ వస్తుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. థ్రెడ్ లేస్ వస్తుంది అనమాట. మనకి బ్లౌజ్ వైట్ బ్లౌజ్ వస్తుంది, లేస్ ఏమో వైట్ లేస్ వస్తుంది.
వైట్ లేస్ కూడా మనకి కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చింది. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా జెరీ లైన్స్ ఇచ్చారండి. చాలా బాగుంటాయి. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మీకు చాలా అంటే చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. చాలా మందికి ఏంటంటే ట్రెండీగా ఉండాలి, ప్రైస్ తక్కువ ఉండాలి అండ్ లైట్ వెయిట్ ఉండాలి అనుకుంటారు కదండి. ఇవైతే మాత్రం ఎక్సలెంట్ అండి. వీటి ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
కేవలం 480 రూపాయలండి.
480 రూపీస్. అది మీరు సింగిల్ తీసుకుంటే 50 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. మీరు ఇలా హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి కానీ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి మాత్రం
3 పీస్ తీసుకున్నా కూడా 480కే ఇస్తాను నేను.
ఓకే, ఎనీ 3 సెట్స్ అయినా తీసుకోవచ్చండి. చాలా మంది ఏంటంటే ఒకే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న వాళ్ళు సేమ్ మోడల్స్ అలా కూడా పేర్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు పెట్టుబడులకి 400 500 లోపు కావాలని అడుగుతున్నారు చాలా మంది. 500 లోపు అంటే మీకు చాలా బెస్ట్ కలెక్షన్ అనమాట.
బెస్ట్ కలెక్షన్ అసలు ఇది.
చాలా అంటే చాలా బాగుంటది. ఇదేంటంటే కట్టుకోగానే కూడా చాలా బాగుంటది అనమాట.
చాలా వెరైటీగా కూడా ఉన్నాయండి. ఇవాళ మనం చూసిన శారీస్ అన్ని చాలా బాగుంటాయండి.
టీనేజ్ వాళ్ళకి చాలా బాగుంటదండి.
చాలా సింపుల్ గా ఉందండి. మీకు వెయిట్ కూడా ఎక్కువ వెయిట్ లేదు. మామూలుగా టీచింగ్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు లేదా చిన్న పిల్లలు కొంచెం టీటీసీ అట్లా చేసే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ప్రొఫెషన్ బట్టి కొంచెం మన శారీస్ వేర్ చేసుకోవాలి, కొంచెం లైట్ వెయిట్ ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళకైతే మీకు 500 లోపు ఇంత మంచి శారీస్ అండి. ఇంత లైట్ వెయిట్, చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. శారీ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చాలా లైట్ వెయిట్ అయితే ఉంది. సో ప్రైస్ కూడా మీకు చాలా తగ్గట్టుగానే ఉంటుంది, ఎక్కువ ప్రైస్ అయితే కాదండి. మినిమం 500 లేని మనం ఏ శారీ కూడా పిక్ చేసుకోలేము. సో మీ బడ్జెట్ లో బెస్ట్ శారీస్ అండి. సో వీడియోని మాత్రం చక్కగా మీరు మన ఛానల్ని ఫాలో అయిన వాళ్ళు ఉంటే మన ఛానల్ కింద ఖచ్చితంగా మీకు కామెంట్ అనేది చక్కగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే ఇవ్వండి. అండ్ అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైనా సరే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది మార్కెట్లో బాగా ట్రెండీ ఐటమ్ అండి. చాలా అంటే చాలా. ఇప్పుడు ఏంటంటే ఎవరు పట్టినా కానీ మనకి రీజనబుల్ గా లేటెస్ట్ కలెక్షన్ ఏంటి అంటే ఎవరి నోటైనా సరే ఇదే కలెక్షన్ వింటున్నామండి. ఇది వచ్చేసి చాలా శారీ అంతా కట్ బార్డర్ వస్తుందండి. ఇది ప్లెయిన్ శారీకి కట్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ఏమో ఇలా ఫ్లవర్స్ డిజైన్ చాలా బాగుంటది. ఇదిగోండి శారీ లైట్ వెయిట్ అనమాట, చాలా బాగుంటది. మార్కెట్ మొత్తం ఎవరైనా సరే 350 450 అలా అమ్ముతున్నారు, 450 350 అలా అమ్ముతున్నారు. మన అన్నపూర్ణ కలెక్షన్ వాళ్ళు మన ఛానల్ కోసం చాలా అంటే చాలా తక్కువగా కేవలం 300కి ఇస్తున్నారండి. 300 రూపాయలండి.
కేవలం 300 రూపీస్ మాత్రమేనండి. అదే మీరు సింగిల్ తీసుకుంటే 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుందండి. బాగా ట్రెండింగ్ అయిన శారీస్, చాలా మంది మళ్ళీ మళ్ళీ కావాలి అని అడుగుతున్న శారీస్.
లైట్ వెయిట్ ఉండాలి, శారీ సింపుల్గా ఉండాలి, మాకు బ్లౌజ్ అయితే హెవీగా ఉండాలి. సో అలా అడుగుతున్నారండి. సో వాళ్ళ కోసం స్పెషల్గా అనమాట. చాలా బాగున్నాయండి, చాలా రిక్వెస్టెడ్.
కలర్ చార్ట్ కూడా లైట్ కలర్ చార్ట్ ఉంది, డార్క్ కలర్ చార్ట్ ఉందండి. అన్ని కలర్స్ చూడండి, ఒకసారి చెప్తాను. ఇది వచ్చేసి parrot green colour, navy blue colour, maroon colour, wine colour, ఇది స్కై బ్లూ కలర్, ఇది వచ్చేసి లైట్ కనకాంబరం colour, navy blue colour, sky dark blue colour, ఇది వచ్చేసి పాచి గ్రీన్ కలర్, ఇది నెమిలి పింఛం బ్లూ కలర్, బ్లాక్ కలర్, అందరు ఇష్టపడే కలర్ బ్లాక్ కలర్, ఇది వచ్చేసి బచ్చల పండు colour, lemon colour. 10 colours excellent colours అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. కేవలం 300 రూపాయలండి. మన అన్నపూర్ణ కలెక్షన్ లో చాలా తక్కువ ప్రైస్ లో లేటెస్ట్ ఐటమ్ కేవలం 350, 300 రూపాయలండి. సింగిల్ పీస్ కావాలంటే 350 పడుతుందండి.